పొత్తులో పవన్ కళ్యాణ్ కి అన్యాయం జరిగిందనే ఆవేదనతో జనసేన పార్టీకి Guntur నగర అధ్యక్ష పదవికి నేరెళ్ళ సురేష్ రాజీనామా చేశారు. చంద్రబాబు నాయుడు స్వార్థ ప్రయోజనాల కోసం పవన్ కళ్యాణ్ రాజకీయ జీవితాన్ని నాశనం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే మే 3వ తేదీన అధికారికంగా Ycp తీర్థాన్ని పుచ్చుకుంటున్నట్లు ప్రకటించారు.
నేను ఈరోజు జనసేన పార్టీకి క్రియాశీలక సభ్యత్వానికి, అదేవిధంగా నగర అధ్యక్షుడిగా, ఇన్ఛార్జిగా, అబ్జర్వర్గా నా రాజీనామా చేస్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అని అమాయకుడైన జనసేన అధ్యక్షుడిని పొత్తులో భాగంగా చంద్రబాబు గారు చాలా మోసం చేశారు. 144 సీట్లు ఆయన తీసుకున్నారు. 21 సీటు జనసేనకి ఇచ్చారు. దాంట్లో 12 సీట్లు Tdp వాళ్ళే. అదేవిధంగా బీజేపీకి 10 సీట్లు ఇచ్చారు. దాంట్లో 8 సీట్లు Tdp వాళ్ళే. ఈయన మాత్రం తను చంద్రబాబు గారు, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ ఏంకుడు, వాళ్ళ మరదలు, ఇట్లా పలు రకాలుగా ఆరుగురికి సీట్ ఇచ్చారు. పొత్తులో న్యాయం అనేది ఎక్కడా జరగల. అదేవిధంగా రేపు కనుక ఎలక్షన్స్లో తక్కువ మెజారిటీ కనుక వస్తే, మ్యాజిక్ ఫిగర్ కనుక దాటకుండా వస్తే ఆయనకి గెలుపుకి పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్న 12 మందిని ఆయనే వాడుకుంటాడు. అట్లానే బీజేపీలో ఉన్న 8 మందిని ఆయనే వాడుకుంటారు. ఆయన మైండ్ గేమ్ ఆడి పవన్ కళ్యాణ్ గారిని మోసం చేశారు. అసలు ఇంట్లో నిద్రపోతున్న వాళ్ళని మొహాన్ని నీళ్లు కొట్టి తలదూవి పౌడర్ రాసి చొక్కా తొడిగి బయటికి తీసుకొచ్చాం. ఇప్పటం సభలో పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్ష ఓటు చీలనేమో అన్న తర్వాత వీళ్ళందరికీ రెక్కలు వచ్చినాయి. వచ్చి వాళ్ళు మాకు ఎవరు అవసరం లేదు, మేము సింగిల్గానే గెలుస్తామనే స్టైల్కి వెళ్ళారు. ఇంతకాలం 4 సంవత్సరాల 9 నెలలుగా జనసేన ఒక్కటే Ycp మీద పోరాటం చేసింది. దాంట్లో భాగంగా ఎన్నో కేసులు పెట్టించుకున్నాం, ఎన్నో చేశాం. కానీ ఇవాళ వాళ్ళకి రెక్కలు వచ్చి మాకు ఎవరు అవసరం లేదన్నట్టుగా తయారయ్యారు. ఇక్కడ కూడా ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా నజీర్ అహ్మద్కి ఇచ్చారు. ఆయన ఎవరిని కలుపుకోకపోవడం, దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మాకు వార్డు కమిటీల్లో కానీ నగర కమిటీల్లో కానీ వాళ్ళని ఒక రకంగా చూస్తున్నారు, మమ్మల్ని ఒక రకంగా చూస్తున్నారని చెప్పి రోజు మాకు ఇక్కడ పంచాయతీలు పడుతున్నాయి. దాంట్లో మేమైతే దాంట్లో కొంచెం మనస్తాపానికి గురవుతున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నాకు నగర అధ్యక్షుడిగా పూర్తి బాధ్యత ఇచ్చి నాకు చాలా 1000 కోట్లు ఆస్తి లేని వాళ్ళకన్నా ఎక్కువ గౌరవం లభించడం చేశారు. ఆయనకి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. కానీ మా మనసులో ఇవాళకి కూడా పవన్ కళ్యాణ్ గారే ఉన్నారు. కానీ ఆయనకి న్యాయం జరగలేదన్న ఒక బాధతో మేమైతే దీన్ని రాజీనామా చేయడానికి సిద్ధపడుతున్నాం.